Hi friends, welcome to my channel. ఇవాళ నేను ఒక మంచి స్వీట్ చేస్తున్నానండి, బేసన్ లడ్డు. బేసన్ లడ్డు కోసం నేను ప్యాన్ వేడి చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం నెయ్యి వేసుకొని శనగపిండిని ఈ నెయ్యిలో దోరగా వేయించుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలంటే ఈ ప్రాసెస్ అంతా మంచి కలరు, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఈ బేసన్ని మనము వే వేపుకోవాలి. ఆయిల్ నెయ్యిలో
ఆ పిల్ల బాస్
సిమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోండి.
ఆ పిల్ల స్కార్ఫ్ తీసుకుంది కోసం ఆ పిల్ల బాస్ అని
కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనము ఈ బేసన్ని వేపుకోవాలండి. కలర్ చేంజ్ అవుతుంది, అలానే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అంతవరకు వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ బేసన్ లడ్డు. కలర్ చేంజ్ అవుతూ ఉంది చూడండి.
క్లిక్ అయిపోయిందా?
కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఈ బేసన్ లడ్డులో నేను జీడిపప్పుల్ని లైట్గా వేపుకొని పౌడర్ కూడా చేసి పెట్టుకున్నాను, అది కూడా చూపిస్తాను. అలానే చక్కెర కూడా మనం మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఇంకొంచెం నెయ్యి వేసుకొని వేపుకుంటున్నాను. మనం షుగరు, జీడిపప్పులు ఇవన్నీ కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. నేను జీడిపప్పులు వేయించేదంతా షూట్ చేయలేదు, వీడియో ఎక్కువ అవుతుందని లెంత్. ఇంకొంచెం నెయ్యి వేసి వేపుకుంటున్నాను. కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ ఉంది కదండి. ఇది మంచిగా దోరగా వేయించుకోవాలి. చూసారా, కలర్ అంతా మంచిగా ఇక్కడ చేంజ్ అయిపోయింది. ఈ విధంగా వేయించుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. మనకు ఆ ఫ్లేవర్ వచ్చినప్పుడు కలర్ చేంజ్ అవుతుంది కదా, తెలుస్తుంది మనకి.
చిన్న.
ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. దీనిలో మనం ఇప్పుడు జీడిపప్పు పౌడర్ వేసుకుందాము, షుగర్ కూడా వేసుకుందాము. ఇక్కడ ఒక కప్పు బేసన్కి నేను హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నానండి. హాఫ్ కప్పు షుగర్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. షుగర్ పౌడర్ ఇది. షుగర్ని పౌడర్గా చేసి పెట్టుకున్నాను. ఇది వేసుకుందాం ఇప్పుడు దీనిలో.
తర్వాత ఇది లైట్గా దోరగా వేయించుకున్న జీడిపప్పు పౌడరు. ఇక్కడ మీరు బాదం కూడా వేసుకోవచ్చు, నేనైతే ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేశాను. ఈ పౌడర్ని కూడా దీంట్లో వేస్తున్నాను. ఈ జీడిపప్పు పౌడర్ వేయడం వల్ల వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఈ లడ్డూకి. ఒట్టి బేసన్ మాత్రమే కాకుండా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నట్లయితే హెల్దీ కూడా అని చెప్పి నేను జీడిపప్పుని వేసానండి. ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలి. నెయ్యి వేసి ఇంకా మంచిగా అంతా కలుపుకుంటున్నాను. నెయ్యి కూడా ఈ లడ్డుకి కొంచెం ఎక్కువే పడుతుంది, అదే మంచి టేస్ట్ వస్తుంది. జీడిపప్పులు ఈ నెయ్యి వేయడం వల్ల ఈ లడ్డుకి మంచి టేస్ట్ని ఇస్తుంది. షుగరు, ఈ జీడిపప్పు పౌడరు, నెయ్యి అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని లడ్డు చుట్టుకుందాం. మీరు నెయ్యి చూసుకోండి, ముద్ద కట్టేలాగా ఉన్నప్పుడు లడ్డు చుట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. పిల్లలకి మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఈ లడ్డు చేసి పెట్టొచ్చండి. మీ అందరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఎంతో స్మూత్గా నెయ్యితోటి మంచిగా టేస్ట్గా రెడీ అయిపోయినాయి ఈ లడ్లు. Thank you.